Welcome to N R News.
Dharmavaram నియోజకవర్గం ముదిగుబ్బ మండల కేంద్రంలో గత ప్రభుత్వ హయాంలో రోడ్లు అధ్వానంగా ఉండేవి. అందులో భాగంగా ముదిగుబ్బ నుండి దొరికిల్లు వైపు వెళ్లే దారిలో రోడ్డులో గుంతలు పడి కంకర తేలిన కూడా పట్టించుకోని పరిస్థితిలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న స్థానికులు, ప్రయాణికులు పడుతున్న సమస్యలను చూసి ధర్మవరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్, మంత్రి సత్యకుమార్ యాదవ్ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుని పోగా వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచనల మేరకు సంక్రాంతి పండుగలోపు మండల కేంద్రాలలో కానీ గ్రామాలలో గుంతలు ఉన్న రోడ్లను పూర్తి చేసి ప్రయాణికులు పడుతున్న ఇబ్బందులను తీర్.
నారా చంద్రబాబు నాయుడు గారు వైసీపీ పాలనలో ఎక్కడికక్కడే గోతు గోతులు పడిన రోడ్లను వదిలేసిన కారణంగా ఈ సంక్రాంతి లోపు రాష్ట్రంలో గుంతలు లేని రోడ్లు ఉండాలనే సంకల్పంతో మొదలుపెట్టిన పని ముదిగుబ్బ మండలంలో పరిటాల శ్రీరామ్ గారి దృష్టికి, మంత్రివర్యుల దృష్టికి తీసుకుపోయిన వెంటనే వాళ్ళు ఉన్నతాధికారులకు, ఆర్ఎన్బి ఉన్నతాధికారులుగా అనే ఉన్నతాధికారులకు ఆదేశాలు పంపించి వెంటనే ముదిగుబ్బ మండలంలో ఈ ప్యాచ్ వర్క్ పనిచేసే విధంగా చేసినందుకు మంత్రివర్యులకు మరియు పరిటాల శ్రీరామ్ గారికి ముదిగుబ్బ మండల తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు. ఇదే విధంగా ఇప్పుడే చెప్తున్నారు ఈ ఉద్యోగస్తులు, ఒక వారం లోపల ముదిగుబ్బ మండలంలో ప్యాచ్ వర్క్లు అన్నీ కంప్లీట్ చేయాలని చేస్తున్నారు. వాళ్ళకి కూడా మన మనపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా ముదిగుబ్బ మండలంలో గత వైసీపీ పాలనలో ఏ ఒక్క ఇంచు కూడా రోడ్డు వేసిన పాపాన్ని పోలేదు. యాక్సిడెంట్లు జరిగాయి, వాహనదారులు, పాదాచారులు చాలా ఇబ్బంది పడ్డారు. కాబట్టి వెంటనే మన తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ ప్యాచ్ వర్క్ను యుద్ధ ప్రాతిపదికగా ప్రారంభించినందుకు ముఖ్యమంత్రి వర్యులకు, అలాగే మంత్రివర్యులకు, అలాగే పరిటాల శ్రీరామ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చూడండి.